హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ చూస్తూ ఉంటే నేను తోటలోకి వచ్చాను అని అర్థమై ఉంటుంది కదా. ముందు నుంచి వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు. ఈ మధ్యకాలంలో కొత్తగా ఫ్యామిలీ మెంబర్స్ యాడ్ అయ్యారు కదండి, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ తోటలో వేరుశనగను పండిస్తామండి. ఇక ఇక్కడికైతే వచ్చాము. ఈరోజు ఎక్కువ మందిని కనిపిస్తున్నాం కదా, ఏంటా అన్నది చెప్తాను.
పండి పండి, టైం అయిపోయింది, పండి.
అక్కడ దూరంగా రావి చెట్టు ఉంది కదా, రావి చెట్టు పుట్ట ఉంటుందన్నమాట తోటలో. ఇంకా దైవంగా భావిస్తూ ఇక్కడ పూజ చేసుకుంటామండి. పప్పు నాటే ముందరైతే pongal పెట్టుకొని ఇక్కడ పూజ చేసుకోవడం అలవాటు ముందు నుంచి. అలాగే సంవత్సరానికి ఒక్కసారైనా సరే భోజనాలు కూడా ఏర్పాటు చేసి పక్కనే ఉన్న కాలనీని వాళ్ళని పిలుచుకొని వాళ్ళని అతిథులుగా భావిస్తూ వాళ్ళకి భోజనాలు పెట్టుకుంటాం అన్నమాట. ఈరోజైతే ఈ కార్యక్రమం స్టార్ట్ చేయబోతున్నాము. ముందుగా అయితే pongal పెట్టడానికి ఇక్కడ రాళ్ళు ఇవన్నీ సిద్ధం చేసుకుంటున్నాం. పొయ్యి పెట్టుకోవాలి కదా, అందుకోసం. ఇప్పుడు వీడియోలో చూసారు కదా, అక్క వాళ్ళ ఫ్యామిలీ నాకు చాలా హెల్ప్ చేస్తారండి. మనస్ఫూర్తిగా వచ్చి హెల్ప్ చేస్తారు వాళ్ళు. ఇంకా వాళ్ళ సహాయంతో ఇవన్నీ చేసుకోగలిగాను నేను ఆ రోజు. ముందుగా అయితే ఇక్కడ పొయ్యిని కూడా పసుపు బొట్లు పెట్టేసి ఇంకా pongal దగ్గరకు కూడా పూజించేసుకొని ముందుగా అయితే చెట్టు దగ్గర కాస్త పసుపు రాసి బొట్లు పెట్టి ఇంకా పొయ్యి మీద pongal పెట్టేస్తే pongal ఉడుకుతూ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో ఇంకా చెట్టు దగ్గర పూజించేసుకుంటానన్నమాట.
ముందుగా తల్లికి ఒక్కసారి నమస్కారాలు చెప్పుకొని ఇంకా పొయ్యి వెలిగిస్తున్నాను. ఇక్కడ తెలుసో తెలియక ఏదైనా పొరపాట్లు చేస్తే క్షమించమని ఒక్కసారి నమస్కారాలు చెప్పుకొని ఇంకా పొయ్యి వెలిగిస్తున్నాను.
దబర పెట్టు, గాలికి పోకుండా మంట. నీళ్ళు చూసినావు కదా,
చూద్దాం, చెక్ చేయాల.
కడుక్కొచ్చిన.
pongal ఉడికేలోగా ఇక్కడంతా పూజించేసుకున్నానండి. ఇంకా పసుపు కుంకుమ పెట్టేసుకుని పూలు వేసేసుకున్నాను, మాల అవంతా వేసేసుకుంటున్నాను అనమాట.
అందరూ ఉండాలి.
ఆ రోజు pongali చాలా టేస్టీగా ఉండిందండి, భలే కుదిరింది అసలు. ఏదైనా సరే కట్టెల పొయ్యి మీద వండితే రుచి రెట్టింపు అవుతుంది కదండి. ఇక pongal అయితే రెడీ అయిపోయింది.
ఈ సైడ్ పెట్టదమ్మా.
ఇక్కడ ఓపెన్ ప్లేస్ కదా, ఇంకా ఇట్లా రాళ్ళు అడ్డు పెట్టుకొని లోపల పక్క ప్రమిదలో దీపం వెలిగించుకుంటానమాట. ఇంకా పూజ స్టార్ట్ చేసేసాను. మనసులో ఒక్కటే అనుకుంటానండి ఎప్పుడు కూడా, తల్లి భూమిని నమ్ముకొని వచ్చామమ్మా, చల్లగా చూడమ్మా, రక్షగా ఉండు అని నమస్కారాలు చెప్పుకుంటాను ఎప్పుడు కూడా. మన హిందూ సాంప్రదాయంలో ఇలా పెద్ద వృక్షాలని, రావి చెట్టు, వేప చెట్టు, వీటిని దైవ స్వరూపాలుగా భావిస్తూ మన పెద్దలు పెట్టారు కదండి. దీని వెనుక మనకి పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని నేను అనుకుంటాను. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన తోటలోనే ఈ చెట్టుని దేవుడిగా భావిస్తూ మనం ఇక్కడ పూజ చేసుకుంటున్నాం కదా, మాకు ఒక ఎనర్జీ అనమాట ఇక్కడ.
వెనక్కి లాక్కున్నాను. ఇంకా ఇస్తారా ఇస్తారా ఇస్తారా, ఈయన పట్టుకో, అది ఇంకా లాక్కో. వస్తున్నా. చాలా నేను తినేసి పోవాలి అవతలకి. పో పో పో. అల్లా చెట్టా? సరేలే.
ఆడ తీసేసుకున్నాం అనుకో, నీకు ఈజీగా ఉంటుంది.
ఆడ కట్టేసి దాన్ని కూడా ఆడికే బాగా.
ఆడ కట్టుకునేదానికి కూడా బాగుంటుంది. ఇవన్నీ అదల్లా బస్తా దాన్ని కూడా ఇచ్చుకోవాలి.
ఏం మామా?
మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టుకో.
నీదే లేటు, చాలా లేట్ అయిపోయింది ఈరోజు.
మళ్ళీ ఏమనుకోబాకమ్మ, నేను గమనించుకోలే. ఆయన హడావిడి చేస్తుంది లేకే తర్వాత గమనించాను.
ఎంత నుంచి పిలుస్తుంటే పలకవే.
హీరోవా నువ్వా?
శరణ్యానా ఫరణ్యానా?
పట్టుకో గట్టిగా.
తిని
నీ పేరు?
సంగీత.
సంబీతు సంబీతు. మన బుడ్డ పిల్లలు రా పాప.
కనుకొండ అయ్యాడు.
అందరూ.
ఆడ కూడా ఉన్నారుగా. తలగుడ్డ తీసేయకూడదా?
ఏం కాదు.
ఉన్ని చలికాలంలో.
ఆ బుజ్జి తల్లి అరిటాకు తీసుకొస్తా ఉందండి, డబల్ హైట్ ఉంది అది. ఇక ఇక్కడ పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇక త్వర త్వరగా వెళ్ళి వంట స్టార్ట్ చేసేసామండి. ఈ పెద్దలు కూడా మాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు అక్కడ. ముందు రోజే నేను మార్కెట్కి వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చుకున్నాను. మా వారు కూడా లేరనమాట, ఊరు దగ్గర పొలం దగ్గరికి వెళ్ళున్నారు. ఇంకొకదాన్ని వెళ్ళి కావాల్సినవన్నీ తీసుకొచ్చేసుకున్నాను. ఇక మసాలా పేస్ట్లు, పొడులు అవన్నీ కూడా ముందు రోజు 11 అయిందనమాట అన్నీ సిద్ధం చేసేసుకునేసరికి. ఇంటి దగ్గర ఇట్లా ఓపెన్ ప్లేస్లో చేసుకునేటప్పుడు ఇంట్లో ఇలాంటివి ప్రిపేర్ చేసుకొచ్చుకుంటే మనకి ఈజీగా ఉంటుంది కదా అనేసి ఇంకా అలా చేసుకుంటాను ఎప్పుడు నేను. ఒకసారి చాలా ఇబ్బంది పడ్డాం మేము అలా చేసుకోరాక.
చిన్న ఇట్రా నా తీసి ఇంకా చెయ్యి.
ఈ పిల్లలు చూడండి ఎంత లీనమైపోయి ఉన్నారో ఫోన్లో. ప్రతి పిల్లలు ఒక ఫోన్ పట్టుకొని ఓపెన్ ప్లేస్లో అయినా సరే ఆడుకోకుండా ప్రతి పిల్లలు ఇలాగే ఉన్నారండి ఇప్పుడు. ఇక్కడైతే కర్రీని స్టార్ట్ చేసేసామండి. ఇంకా ఈరోజు పొద్దున్నే నేను ఇంకా ఆ రోజు సాంబారు, రసము వాటిని ఇంట్లోనే పెట్టుకొచ్చేసాను అనమాట టిఫిన్లో. అన్నీ అంటే లేట్ అయిపోతాయి కదా ఇక్కడ అనేసి. ఇక్కడ వడలు కూడా రెడీ అయిపోయాయి. వడలు, chutney, mutton curry, white rice చేసాము. ఇంకా నేను ఇంట్లోంచి చేసుకెళ్ళిన సాంబారు, రసం, సింపుల్ మెనూ అండి. ఇంకా ఇక అందరూ వస్తూ ఉన్నారు ఒక్కొక్కళ్ళు.
చాలా ఒత్తిడి. రే రే గట్టిగా పట్టుకో, కింద చేసుకో. ఈ పిల్ల కూడా పెట్టి ప్లేటు.
ముగ్గురు పిల్లలు పడేసుకున్నారనమాట. చిన్నపిల్లలు కదండి, ఇంకా కొసలు పట్టుకున్నారు, ఇంకా బరువుకి పడిపోయినాయి అనమాట. అందుకే మా వారు గట్టిగా పట్టుకోండి గట్టిగా పట్టుకోండి అని చెప్తా ఉన్నాడు అక్కడ. వీళ్ళంతా మనకు తోటకు దగ్గరలో కాలనీల్లో ఉంటారనమాట. ఇంకా వాళ్ళని పిలుస్తామండి ఎవ్రీ ఇయరు. వీళ్ళే మన అతిథులు. ఇక పిల్లలు తినేసి ట్రాక్టర్కి కూర్చొని ఫోటోలు వీడియోలు తీసుకుంటా ఉన్నారు ఇక్కడ. ఈ ట్రాక్టరు రీసెంట్గా తీసుకున్నామండి, ఒక 1-2 మంత్స్ అవుతుంది అనుకుంటా. మనకి ఊరి దగ్గర పొలానికి ఇక్కడ బయట ట్రాక్టర్ పెట్టుకుంటే చాలా ఖర్చు అయిపోతూ ఉందన్నమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం తీసుకోవాలి అనేసి, దేనికైనా టైం రావాలి కదండి. ఇప్పటికి కుదిరింది. ఒక 2-3 మంత్స్ అవుతుంది తీసుకొని. ఊరి దగ్గర వర్క్ అయిపోయిందనమాట, నాట్లు వేసేసాము. ఇక ఇక్కడికి తీసుకొచ్చేసి ఇంకా ఇక్కడ పని కోసం నిన్నంతా ఒక 2 డేస్ అంతా దున్నింది ఈ ట్రాక్టరు. ఇంకా ఫొటోస్ దిగుతూ ఉన్నాం ఇక్కడ. ఇంకా అది ఇది అనేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇంకా కాఫీనో టీనో పడాలి కదా, ఇంకా కాఫీ అయితే ఈజీగా కలిపేసుకోవచ్చు అనేసి ఇంకా పాల ప్యాకెట్స్ తెప్పించుకొని ఇంకా ఇన్స్టెంట్గా కాఫీ కలుపుకొని తాగుతున్నాం ఇక్కడ.
పైన ఉన్నాయి, నాకు అందదుమా. కావాలి చూపి కాయ చూపి. Very talent. పైన అద్దవాడ
పైన ఉంది.
ఆ పక్క రెండు ఉన్నట్టున్నాయి.
ఇక చెట్టుకున్న మామిడికాయలన్నీ కోసారు. ఆ తోట మొత్తం ఇది ఒక్క చెట్టే కాస్తుంది అనమాట, అడపాదడప అన్నీ వడిబడిపోయి ఉన్నాయి అనమాట. ఇంకా అవన్నీ కోసేసుకొని ఇంకా చివర్లో వరి పొలం ఉంది, మా తోటకు ఆనుకొని ఉంటుంది. ఇంకా అక్కడ ఫొటోస్ దిగాలంటే ఇంకా అక్కడికి వెళ్తా ఉన్నాము నడుచుకుంటా.
మధ్యలో పైప్ లైన్స్ కనిపిస్తున్నాయి కదండి, అదంతా భూమిలోకి సెట్ చేసేస్తున్నారు. డ్రిప్ సిస్టమ్ మొత్తం కూడా. ఇంకా వాల్ తిప్పుకుంటే వాటర్ స్ప్రింకిల్ అవుతూ ఉంటాయి. తోట మొత్తం లేదండి, ఒక చివర ఒక 5 ఎకరాల మటుకు నార్మల్గా పాత పద్ధతిలోనే పైపులు మార్చుకుంటూ ఉంటాము. అప్పుడు నాన్న వాళ్ళు కూడా అట్లాగే పైపులు సెట్ చేసుకొని వాళ్ళు తిప్పేవాళ్ళు అనమాట. ఇప్పుడు కొంచెం ఈజీ అయిందిలేండి, డ్రిప్ సిస్టమ్ వచ్చాక పని వాళ్ళకి కూడా ఈజీ అనమాట. ఇక్కడ గ్రీనరీగా ఉంది కదా, పక్కన అన్న వాళ్ళు వరి పండిస్తారు వాళ్ళు. మనం చూసి వాళ్ళు కూడా వేరుశనగ వేయాలని పాపం 2-3 టైమ్స్ ట్రై చేశారు అన్న. వాళ్ళది చాలా డౌన్లో ఉంది కదా, గమనించారు కదా. వర్షాలు పడ్డప్పుడు వాటర్ నిలబడిపోయి వేరుశనగ చాలా దెబ్బతినింది అప్పుడు. ఇంకా అందుకని అన్న పాపం ఇప్పుడు వరే వేసుకుంటా ఉన్నారు ఎక్కువగా. ఇంకా అక్కడ ఫొటోస్ అన్నీ దిగేసాక ఇంకా అక్కడే రిటర్న్ అయ్యి వెళ్తూ ఉన్నాం అక్కడికి. ఇక్కడైతే ఇంకా ఉసిరికాయలు ఉంటాయి కదండి, చిన్న ఉసిరి, ఇంకా అవి పట్టలు పట్టుకొని కొట్టుకొని రాల్చుకుంటా ఉన్నారు. కింద పడితే అవి చిదిరిపోతూ ఉన్నాయనేసి. ఇక సూర్యభగవానుని గమనించారు కదా, గూటికి చేరుకునే సమయం అయిపోయింది. ఇంకా మనం కూడా మన గూటికి చేరుకోవాలి కదా. ఇంకా అందరం బయలుదేరైతే వెళ్తున్నాము. ఈ వీడియో అంతా ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.